హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక ఫ్రాన్స్ ఫ్రై చూపిస్తున్నాను అనమాట. ఫ్రాన్స్ని అయితే మంచిగా కడిగేసి అన్ని మసాలాలు అయితే కలిపి పట్టించేసాను అనమాట. ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, పెప్పర్ పొడి. ఇంకా ఇప్పుడైతే కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక మన సన్నగా తరుక్కున్న ఉల్లిపాయను అయితే వేయాలండి. ఉల్లిపాయను వేసినాక కొద్దిగా వేగినాక పసుపు కూడా వేసి మంచిగా కలపాలండి. ఇంకా ముందుగా అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే వేసేసేయాలండి. మన ఫ్రాన్స్ని అయితే వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపి కొద్దిసేపు వదిలేయాలండి, కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, పెప్పర్ పొడి, గరం మసాలా ఇవన్నీ అయితే వేసానండి. ఇవన్నీ వేసి నానబెట్టి పెట్టానన్నమాట. సో ఇలా కొద్దిసేపు వదిలిన తర్వాత అయితే మంచిగా ఇలా కొంచెం నూనెలో మగ్గినాయండి మన ఫ్రాన్స్ అయితే. ఇంకా వీటిని అయితే కొంచెం నిమ్మకాయ రసం వేస్తున్నాను అనమాట. ఆ పుల్లదనం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. రేటు కూడా బాగానే ఉంటుందండి. ఇంకా మొత్తానికైతే మనం కేజీ ఫ్రాన్స్ తీసుకున్నాం అనుకోండి, హాఫ్ కేజీ ఫ్రాన్స్ అవుతాయి అన్నమాట. ఇంకా హోటల్కి వెళ్ళామనుకోండి, కొద్దిగా ఫ్రాన్స్కి ఎంతో కాస్ట్ తీసుకుంటాడనమాట. ఇలా ఒక్కసారి ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. సో మొత్తానికైతే మన ఫ్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేం లేదండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. పైనుంచి అయితే మన కొత్తిమీరని అయితే వేసి డెకరేషన్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అన్నంలోకి చపాతీలోకి అయినా బాగుంటుంది, ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా ఫ్రాన్స్ ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. అది ఏంటో.